ఎవరు వచ్చి మమ్మల్ని ఆదుకోవాలా? ఆ నీళ్ళు లాగేయండి అని ఎంతమంది చూస్తున్నాం. పసిపిల్లగాళ్ళు అల్లాడిపోతున్నారు. జలగలు, తేళ్ళు, పాములు.
రోడ్డు అనుకొని పిల్లగాళ్ళు గుంటల్లోకి పోతున్నారు. మేము ఉన్నాం కాబట్టి సరిపోతుంది. అదే మేము లేకపోతే కొద్దిగా లోతు కాదు,
ఎట్టండి ఎట్టయితే
30 అడుగులు లోతుంది.
మీరు ఎట్ట చెప్పారు?
30 అడుగులు లోతుంది.
పడితే కానరాని కూడా కానరారు.
చదువుతున్నారు కానీ ఒక్కళ్ళు వచ్చి ఆదుకునే వాళ్ళు కాని రాట్లా.
10 మంది 15 మంది దాకా ఉన్నారు పసిపిల్లలు ఈ రోడ్డు.
మేము ఫోన్లు చేసి అందరికి ఒక్కరు ఇది పట్టించుకోండి చూడండి అంటే ఒక్కళ్ళు ఉత్తప్పుడైతే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారండి, ఎవరు చేయరు, చేయట్లా.
ఎంతో మందికి చెప్పి చెప్పి అలసిపోయినాం కానీ ఒక్కళ్ళు సాయం చేయట్లే,
మాకు చెప్పొచ్చు మాకు చెప్పొచ్చు అన్నారు. చెప్పాక ఏం చేశారు? ఒక్కళ్ళన్నా వచ్చారా?
ఒక్కళ్ళు పట్టించుకోవట్లే.
లాగిచ్చే మార్గం చూసారా? సరే కుదరలేదు. మరి ఏందమ్మా ఎట్టుంటున్నారు, నీళ్ళల్లో ఏం చేస్తున్నారు? ఉత్తప్పుడైతే అవసరం పడతామా మేము? ఇప్పుడు అవసరం పడమా? వాళ్ళ ప్రాణాలు అసమంటే మాయి అట్లా మరి ఇది చూడాలిగా వచ్చి
పసిపిల్లలు ఉన్నారు.
పాములు వచ్చి
పెద్దవాళ్ళంటే
వాళ్ళు
మెట్ల మీద
ఎట్టైనా అనుకుంటారు.
ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
పడుకుంటున్నాయి.
మరి ఉత్తప్పుడు అమ్మా మీకు దండాలు పెడతాం మీరేనమ్మా అని తిరిగినప్పుడు తెలియదా? ఇప్పుడు కానరావా మేము? మా పిల్లలు మేము అందరం పోయినా బాధలా.
అందరూ పసిపిల్లగాళ్ళే, పెద్దోళ్ళు కూడా కాదు.
పసిపిల్లగాళ్ళు 20 మంది దాకా పసిపిల్లలే ఉన్నారు.
మేమేమన్నా అదేమంటే ఎవరు చెప్పారు?
ఎంతమంది అనుకుంటున్నావు నాని దారా.
మేము పట్టించుకోలేదా?
అందరూ చిన్న పిల్లలేనండి.
మేము పట్టించుకోలేదా అంటే ఏం పట్టించుకున్నారు? ఏది పట్టించుకోవటం? ఇదేనా పట్టించుకోవటం? వాళ్ళు పోతే పోయారులే అనుకుంటున్నారు కానీ వాళ్ళంటే ఇళ్లలో ఏసీ రూముల్లో ఇళ్లలో ఉంటున్నారండి.
అవసరం ఉన్నప్పుడైతే వస్తారు.
మాకు మేమేమో ఈ డబ్బులు ఇచ్చి డాబాలు కట్టి మనలేదుగా,
మాకేం పెట్టొద్దు, కొద్దిగా నీళ్ళు
కనీసం నీళ్ళే మేము
ఉండ నీళ్ళు లాగమంటున్నాం.
లాగితే చాలు, మాకేం పెట్ట అవసరం లేదు.
కది నీళ్లు లాగియండి అని అంటుంటే రోడ్డు మునిగిపోయింది.
మాకు ఆ దిక్కు కూడా లేకపోతే మరి ఇంకా మేమేం చేసేవి?
రోడ్డు అనుకొని నేలల్లోకి పోతున్నారు పిల్లగాళ్ళు, గుంటల్లోకి పోతున్నారు.
పిల్లలు కానరాని కూడా కానరారు.
మేము సాయం చేయమనే దేనికి? ఏమన్నా మీరు మాకు రోజు తెచ్చి పెట్టమంటలా మేము.
నీళ్ళు లాగితే చాలు మాకు.
వద్దులే, కనపడుతున్నాయి అన్ని మోటార్లు.
చాలే.
అబద్ధం ఎందుకు చదువుతామండి మేము? నీళ్ళు లేవు ఎందుకు చదువుతున్నారు అబద్ధం అని మాట్లాడుతున్నారంట. మాకు అంత అవసరం ఏంది?
నీళ్లు లేకుండా నీళ్లు ఉన్నాయని చదువుతామా?
నీళ్ళు లేకుండా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
కానత్తుండే ఉందిగా.
రోడ్డు మీద పోయే వాళ్ళు కూడా ఆగల్లా చూసుకుంటూ పోతున్నారు.
ఎన్నాళ్ళు బట్టి ఎవరన్నా పట్టించుకోండి, మమ్మల్ని ఏమన్నా ఆదుకోండి అని మేము అడగలేదుగా. ఇప్పుడు వరదలు వచ్చినట్టు ఇళ్లలోకి వచ్చి పిల్లలు మేము అల్లాడుతున్నాం. ఒక్కళ్ళన్నా ఆయాలు వచ్చి చూసిపోయిన వాళ్ళే కానీ ఇంతవరకు అడ్రస్ లేదు.
ఏ చూసారు వెళ్ళారు.
మాకు
ఏంటి
ఏమి
ఏమీ చేయొద్దు, ఆ నీళ్లు తోడితే చాలు మా పిల్లగాళ్ళకి మాకు అయ్యే
చూడటం దేనికి?
కొద్దిగా రోడ్డు
ఆస్తులు.
సరే అయాలు వచ్చారు, మా పార్సల్ మా ముఖాన్ని వేసిపోయారు.
ఫోటో తీసుకున్నారు.
ఏమన్నా పుట్టులు తీసుకోవటానికి వేసిపోయారా?
దేనికది? ఆ కడుపులో ఒక్క పూట పెడితే సరిపోద్దా మాకు?
పసి పిల్లగాళ్ళు ఉన్నారు, పాలు తాగే పిల్లగాళ్ళు, బాలింతలు అట్లా తిరుగుతున్నారు నీళ్ళల్లో పట్టుకొని.
ఇక్కడ
గవర్నమెంట్ గవర్నమెంట్ అంటున్నారు. గవర్నమెంట్ పట్టించుకోవాలి కండి. మీరు మీ ఇళ్ళలో సొమ్ము మమ్మల్ని రోజు దాకుండా మమ్మల్ని పెట్టి అని కూడా అడగటల్లా మేము.
ఆ నీళ్ళు ఒకటి తోలితే చాలు.
మాకేమి పెట్టొద్దు, ఆ నీళ్లు తాగితే చాలు.
మాకు ఆ నీళ్ళు ఒకటి తోలితే చాలు.
గొడవ కాదు, ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఎవరు చెప్పారు? మేము అసలు ఎవరూ చెప్పలేదండి. వాళ్ళు వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు. అయాలు అడిగితే వచ్చారమ్మా అంటే అయాలు ఒక రోజు వచ్చారు, ఒక పర్సన్లో
ఏ రోజు మేమేం చెప్పలే, మామూలుగా వచ్చి మాకు కొద్దిగా అన్నం పెట్టి పోయారని అన్నాం కానీ ఎవరు మాకేమీ చేయలే.
పలానా వాళ్ళు ఇచ్చారని చెప్పినందుకే ఫీల్ అయ్యారు జనం.
అట్ట
ఇచ్చిన వాళ్ళు పలానా వాళ్ళు ఇచ్చారని చెప్పినందుకే ఫీల్ అయ్యారు. మనకి ఇచ్చిన వాళ్ళే ఇచ్చినామని చెప్పిన.
మరి ఇచ్చారు కాబట్టి ఇచ్చినామని చెప్పిన. వాళ్ళు వచ్చితే వాళ్ళ పేర్లు చెప్పేవాళ్ళు.
అసలు ఎన్నిసార్లు ఎంతమంది ఫోన్లు చేసినా కనీసం ఎవరు రాలా, పట్టించుకోవాలి.
వాళ్ళ భోజనాలు వద్దండి మాకు. మాకు ఆ నీళ్లు పోతే చాలు.
మొత్తం 15 ఫ్యామిలీలు, 15 ఇళ్ళు.
ఇవన్నీ ఎందుకు మాకు? వాళ్ళు
ఆ పిల్ల మొన్న రోడ్డు అనుకోని ఆ గుంటలో పోయింది. మేము ఉన్నాం కాబట్టి తీసినాం కాబట్టి సరిపోయింది. లేకపోతే
మడిచి లోతు పైన ఉందండి.
పైన 30 అడుగులు లోతు ఉంది అటే
ఈ పిల్లలు ఏం కానొస్తారు?
చాలా లోతులు ఉన్నాయి.
అయిపోయిందిలే, వర్షం వచ్చిందిలే, వరదలు ఆగిపోయినాయిలే, అయిపోయింది, వాళ్ళతో పనే ఉందా మాకు? మేము మాకు అవసరం పడ్డప్పుడు వస్తే చాలు ఇటు.
ఇల్లు ఖాళీ చేసి ఇల్లులు ఖాళీ చేసి పసి పిల్లగాళ్ళు వేసుకుని వచ్చి ఆడ ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే మేము.
ఉండంగా.
కాదండి, ఒక్కరోజు తిరగమానండి, వాళ్ళు 4 సార్లు తిరగమానండి, తెలిసిద్ది ఆ బాధ ఏందో. మేము పడే బాధ వాళ్ళకి తెలిసిద్ది. మాకేం అవసరం అనుకున్నప్పుడు మరి వాళ్ళ అవసరాలు ఉన్నప్పుడు వస్తున్నారుగా. ఇప్పుడు మాతో అవసరం లేదు, వాళ్ళ అవసరాలకు వస్తున్నారుగా. మరి అప్పుడు మేము అడగాలి. అప్పుడు ఏంటంటే వాళ్ళే బతుకుతారులే ఎట్నా కట్ట.
నేలల్లో పాములు తిరుగుతున్నాయి, పిల్లగాళ్ళు తిరుగుతున్నారు. పాములు వచ్చి అయితే మెట్ల మీదే పడుకుంటున్నాయి.
పట్టించుకుంటారు, ప్రభుత్వం ఉంది అని అంటే దేనికండి ప్రభుత్వం? అవసరానికి లేని ప్రభుత్వం గవర్నమెంట్ దేనికి?
మా ఇంటికాడ ఏడైనా కొద్దిగా లోతు, ఆడైతే ఎంత లోతు వచ్చి పాములు అయితే 24 గంటలు ఆ మెట్ల మీదే ఉంటున్నాయి.
తిరుగుతున్నారు.
పిల్లలు రోడ్డు ఏదో
వాళ్ళు వచ్చి ఇంకా అంటున్నారంట, ఏమ్మా నీళ్ళు ఆడున్నాయి, మీరు అట్ట చెప్పటం ఏంది? మీరు నీళ్ళు లేనప్పుడు మీరు ఎందుకు చెప్పాలట్ట అని అడుగుతున్నారు. నీళ్ళు లేకపోతే మేము ఎందుకు చెబుతాం అసలు అట్ట? మాకేం అవసరం?
నీళ్ళు లేవని పెట్టారంట. మరి వాటిలలో కూడా వస్తుంది, నీళ్ళు లేవని పెట్టారంట. వాళ్ళు నాకు చదువుతున్నారు, నీళ్ళు లేవని చదువుతున్నారంట.
అట్ట జాలి
జాలి కలుగుతుంది కానీ మరి వాళ్ళకి జాలి కలగటల్లా.
లెగ్గితే నీళ్లు లేవు, నీళ్లు లేవు అంటున్నారు. ఇక్కడ మేము రోజు నెలలో తిరిగే వాళ్ళం, మాకు తెలిసిద్ది ఆ బాధ. ఎందుకు పెడుతున్నారు ఫేక్
మాకు అంత కుశాలుగా చెబుతామా మేము?
మేమంటే పెద్దోళ్ళు ఎట్లా కడ తిరుగుతాం, పసిపిల్లగాళ్ళు ఎక్కడ తిరుగుతారు?
వీళ్ళు కూడా
ఆడ కర్ర ఏదో ఒకటి వేసి చూడండి ఎంత లోతుందో మీకే తెలుసు.
రోగాలు వస్తాయి వాళ్ళకి ఏం లేదు ప్రభుత్వం.
మేధా తుఫాను వల్ల నందిగామ టౌను 18వ వార్డులో ఉమా కాలనీ ఫేజ్ 3 చివర కోరిగుంటల్లో నివసిస్తున్నటువంటి 15 కుటుంబాల వారు దాదాపుగా 27, 28, 29, 3 రోజుల పాటు కురిసినటువంటి తుఫాను కారణంగా ఇక్కడ ఉన్నటువంటి 15 కుటుంబాలు ఇల్లు మొత్తం కూడా నీట మునిగి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఈ నీళ్ళు అనేది ఇళ్లలో నుంచి ఎటు పోక ఈ 15 కుటుంబ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ తుఫాన్ రోజు మాత్రం అధికారులు హడావుడి చేసి ఇక్కడికి వచ్చి వాటర్ పంపిస్తాం, అవి పంపిస్తాం అని చెప్పేసి చెప్పి ఒక 10 నిమిషాల పాటు ఉంచి ఏదో ఇంజిన్ తీసుకొచ్చి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటికి దాదాపు 10 రోజులు కావస్తా ఉంది. ఆ నీళ్లు మాత్రం ఎటుపోయే మార్గం లేక ఇక్కడ ఉన్నటువంటి 15 కుటుంబాల వాళ్ళకి మొత్తం పిల్లలు దాదాపు 30 మంది చిన్న పిల్లలు, పసిపిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అటువైపు ఇటువైపు తిరగాలన్నా, బయటికి రావాలన్నా, ఇళ్లలో నుంచి రావాలన్నా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మున్సిపల్ అధికారులు వచ్చి ఆ రోజు వచ్చి వెళ్ళటమే తప్ప ఇంతవరకు ఇటు వచ్చి తిరిగి ఇలా ఎలా ఉన్నారు అని కూడా చూసే పరిస్థితి లేకుండా పోతా ఉంది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అట్లాగే ఇక్కడ ఉన్న అధికారులు మేము అడుగుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఈ తుఫాన్ని చాలా ప్రతిష్టాత్మక తీసుకొని ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా చూడమని అన్నారు. కానీ ఆ రోజు హడావుడి చేశారు. ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, హడావుడి చేశారు తప్ప ఉపయోగం లేకుండా పోయింది. కనీసం ఇప్పటికైనా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, అట్లాగే చైర్మన్ గారు కానీ ఈ నీళ్లు పోయే మార్గం చూడండి. ఈ దాదాపు ఈ కుంట పక్కన ఉన్నటువంటి కుంట 10 అడుగులు పైనే ఉంది. చిన్నపిల్లలు ఆనుకొని రోడ్డుకు ఆనుకొని ఉంది. దాంట్లో కనుక పడితే పిల్లలు నిన్నగాక మొన్న పిల్లలు దాంట్లో పడే పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ఇక్కడ పాములు, ఈ నీళ్ళల్లో పాములు వచ్చి ఇళ్లల్లో పోయే పరిస్థితి ఉంది. నైట్ పడుకోవాలన్న భయాందోళనలో ఇక్కడ ఉన్నటువంటి 15 కుటుంబాలు ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు తక్షణమే స్పందించి నీళ్లు పోయే మార్గం చూడాలని చెప్పేసి మేము ప్రజల తరఫున ప్రభుత్వాన్ని, అధికారులని కోరుతా ఉన్నాం.